ఇట్లాగే ఎందుకు కొట్టాలంటే మన సహస్రారం ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఈ ధ్వనికి ఇది తొందరగా ఓపెన్ అయ్యి సహస్రారం ఓపెన్ అవుతే ఏం జరుగుతుంది? ధ్యానం చేసేది ఎందుకు? ఆ విశ్వశక్తి ఎక్కడ దొరకలేదు ఎన్నాళ్ళు మీకు? సూపర్ మార్కెట్లో బోల్డ్ అంత అమ్ముతున్నారు, మీకు తెలియలే. అయితే చీరాల్లో బోల్డ్ దొరుకుతుంది సూపర్ మార్కెట్లో, మీకు తెలియలే. ఇప్పుడు తెలుసుకున్నారు, వెళ్తారా? అడ్రస్ చెప్పాలంటే ఖర్చు అవుతుంది. ఆ విశ్వశక్తి అనే పదం ఇక్కడే విన్నాను నా వరకు నేను. అంతకుముందు నాకు తెలియదు, ధ్యానం అంటే తెలియదు. అంతకుముందు మీకు తెలిసేమో, నాకు తెలియదు. నా విషయం నేను చెప్తా. నేను ఈ ధ్యానం, మీరందరూ ఇక్కడికి వచ్చానికి కారణం ఏంటి చెప్పండి అమ్మా. దేనికోసం వచ్చారు?
ధ్యానం
ధ్యానం కోసమే వచ్చారు. ఏ కారణం లేకోకుండా రాలేదా?
ఏ కారణం అంటే ధ్యానంలో జ్ఞానం నేర్చుకోవాలని.
జ్ఞానం కోసం వచ్చారు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు చెప్పండి, దీనికి సమాధానం కావాలి. దేనికోసం ఇక్కడికి వచ్చి కూర్చున్నారు?
ఆరోగ్యం.
ఆరోగ్యం బాగోకపోతే బాగు.
మేడం గారు ఆరోగ్యం. ఇంకా ఇంకా ఆ మేడం గారు ఆరోగ్యం అన్నారు. చెప్పాలి, మీరు ఎందుకు వచ్చారు మేడం?
ఆరోగ్యం కోసం.
మీరు మేడం?
నేను కొంచెం ఆలోచనలో పడ్డానండి, మనశ్శాంతి కోసం.
మనశ్శాంతి కోసం. మీరు మేడం?
నేను ఆరోగ్యం కోసం.
ఆరోగ్యం. మీరమ్మా?
ఆరోగ్యం కోసం.
ఇంకా ఆరోగ్యం కోసమే.
ఇంటి అంతకుముందు నడిచేదాన్ని కాదు.
ఇంకా ఏమ్మా?
నడిచేదాన్ని కాదు. లక్ష్మీ మేడం రెండు మాటలు వచ్చింది మా ఇంటికి, నేను రాలేనమ్మా అన్న. అయినా చూద్దామని తర్వాత మళ్ళీ మూడో మాట వచ్చింది. తర్వాత ఒక రోజు వచ్చా, రెండో రోజు వచ్చా, మూడో రోజు
వత్తం మొదలుపెట్టింది.
మీకై మీరు నడవగలిగారు. ఎవరిచ్చారు ఆరోగ్యం? డాక్టర్ వచ్చి ఇంజక్షన్ చేస్తున్నారా, బిళ్ళలు ఎత్తున్నారా? డాక్టర్లు ఎవరైనా వచ్చి బిళ్ళలు ఎత్తున్నారా, ఇంజక్షన్ చేస్తున్నారా?
నాకెవరు ఇవ్వటంలా. నేను షుగర్ బిళ్ళలు, బీపీ బిళ్ళలు.
మరి దేనివల్ల వచ్చింది మీకు? దేనివల్ల ఇక్కడికి రాగలిగారన్న ఆలోచన వచ్చిందా?
ఓపిక వచ్చింది.
ఓపిక వచ్చింది, శక్తి
అది ఎట్లా
అదే
లేదు, కాళ్ళలో శక్తి లేదు.
వచ్చిందా ఓపిక? అంతకుముందు లేదు,
అది ఎట్లా వచ్చింది అంటుంది.
ఎట్లా
ఇక్కడికి
ఇప్పుడు మూడో
వచ్చిందా?
వస్తేనే
ధ్యానం చేస్తుంటే వచ్చింది అని
రోజుకే ఎట్లా వచ్చింది?
ఇక్కడికి వస్తుంటేనే వచ్చింది.
చెప్పు.
ఆ మూడో రోజుకి మీకు ఆ శక్తి, మీ ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది?
అది
ఎప్పుడన్నా క్వశ్చన్ వచ్చిందా మీలోకి?
ధ్యానం,
అప్పుడు లేదు.
ధ్యానంలో వచ్చింది.
ఇక్కడ ధ్యానంలోకి వచ్చినాక
అంతకుముందు బిళ్ళలు వేసుకోలేదా?
ఇంకా నాలుగేళ్ళ నుంచి వేసుకుంటాను.
రోజుకి ఎన్ని బిళ్ళలు?
రెండు, మూడు.
ఆ, తప్పేం లేదమ్మా, పన్నెండు బిళ్ళలు మింగేవాళ్ళు కూడా ఉన్నారు.
బీపీ
ప్రతి ఒక్కదానికి బిళ్ళే, ప్రతి ఒక్కదానికి బిళ్ళే.
షుగర్ బిళ్ళలు రెండు, బీపీ బిళ్ళలు.
బీపీ, షుగరు, గ్యాస్, థైరాయిడ్, తినటానికి ఒక బిళ్ళ, అరగటానికి ఒక బిళ్ళ, నడవాలంటే ఒక బిళ్ళ, కూర్చోవాలంటే బిళ్ళ, పడుకోవాలంటే బిళ్ళ, ప్రతి ఒక్కటి బిళ్ళల మీదే మన జీవితం.
ఆ, థైరాయిడ్ లేదులే, గ్యాస్ బిళ్ళ, బలానికి అది.
ప్రతి ఒక్కళ్ళు అట్లాగే తయారైపోయారు.
అదే
ఇక్కడికి వచ్చాక no medicine, no doctor, only meditation అన్న విషయం నా వైపు నేను తెలుసుకున్నా. ఏ డాక్టర్ అక్కర్లేదు, ఏ బిళ్ళ అక్కర్లేదు, ఓన్లీ ధ్యానం సార్. ఎంత గొప్పదో ఆరోగ్యం. మీకు డాక్టర్లు ఇవ్వటం లేదా మీ చీరాల్లో? మీకు ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు ఆరోగ్యం రాదు, వస్తుందా? మనశ్శాంతి ఎక్కడ దొరకట్లేదా మీకు? ప్రశాంతత ఎక్కడ లేదా?
వదిలేసాం, బిళ్ళలు వేసుకుంటున్నాం ఇంటికాడ.
అవన్నీ ఇక్కడే దొరుకుతాయి. మళ్ళీ ఇవన్నీ మళ్ళీ ఫ్రీ. ఎవరైనా డబ్బులు అడుగుతున్నారా? నో పైసా, అన్నీ ఫ్రీగానే దొరుకుతాయి. ఎంత గొప్పదమ్మా ఈ ధ్యానం. దీనికి ఏమైనా పెట్టుబడి పెడుతున్నామా?
ఏమీ లేదు.
పెడుతున్నారా?
ఏమీ లేదు.
రోజు వస్తున్నందుకు ఫీజు కడుతున్నారా?
ఏమీ లేదు.
సమయమే పెట్టుబడి.
ఇంకా లక్ష్మీ ప్రసాదం పంచుతుంది.
మీరు ఎంత సమయాన్ని కేటాయించుకుంటే అంత పెట్టుబడి మీకు ఇక్కడ. సమయమే సాధన. ఆ సమయాన్ని కేటాయించాలి. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయా లేవా? ఒక్క గంట నీ కోసం నువ్వు కేటాయించడానికి ఎంత బాధపడుతున్నావు? కళ్ళు మూసుకుని కూర్చోవాలంటే ఎంత భయపడుతున్నావు, ఎంత ఆలోచిస్తున్నావు. అసలు మాకు టైమే లేదమ్మా అంటున్నావా అంటలేదా? సీరియల్స్ చూడమంటే నాతో కూడా కలుపుకోండి, నేనేం సపరేట్ ఏం కాదు. సీరియల్స్ పొద్దున పదకొండు పన్నెండింటికి స్టార్ట్ అవుతాయి, రేత్రి పన్నెండింటి దాకా వస్తానంటే కట్టేస్తాం దాన్ని?
పన్నెండింటి దాకా వస్తానే ఉన్నాయి.
కట్టేస్తామా? ఆ సమయాన్ని ఎంత అనవసరంగా ఉపయోగించుకుంటున్నామో కూడా మనకు తెలియదు. కానీ ఇది ఇప్పుడు ఒప్పుకోదులమ్మా.
పని కూడా చేస్తాం, సీరియల్ చూస్తుంటే.
ఇది ముందు ధ్యానానికి పద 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 అని నెట్టిద్ది, లోపల ఒప్పుకోదు. మనం కేటాయించిపోయినా ముందు అది కావాలి ముందు మనకి, తిండితో పని లేదు.
ఆ టైం అయితే ఇంటికాడ కాలు నిలవదు మాకు.
మరి అంతకు ముందు ఏం చేసాం? కమ్మగా అన్నం తిన్నాం, పడుకున్నాం, నాలుగయ్యాక లేసాం, ఇంట్లో పని చేసుకున్నాం.
పని కూడా చేసేది ఏం లేదు.
మరి నిద్ర కూడా తగ్గిద్ది ధ్యానంలోకి వచ్చాక, తిండి తగ్గిద్ది,
తిండి తగ్గింది, నిద్ర తగ్గింది.
ప్రతి ఒక్కటి మార్పే. నువ్వు అంగీకరించినప్పుడు, నువ్వు అంగీకరిస్తేనే జరుగుతుంది, నువ్వు అంగీకరించకపోతే జరగదు.
పదకొండు
అందుకని మీకు ఇందాక సంకల్పంలో చెప్పా, నేను మార్పుకు సిద్ధంగా ఉన్నాను.
మూడింటికి లేచాను. అప్పుడు నిద్ర పెట్టి నాలుగింటికి లేచి ఇచ్చి ఉంటున్నాను
చెప్పుకున్నారా లేదా?
చెప్తున్నారు మేడం గారు.
నేను మార్పుకు సిద్ధంగా ఉన్నానని చెప్పుకున్నారా, చెప్పుకోలేదా? అదే అనకపోతే మనకు మార్పులు జరగవమ్మా. ప్రతి ఒక్కటి మార్పే. ధ్యానం ధ్యానానికి మనం ఎదుగుతాము తెలుసుకుంటే. ప్రతి ఒక్క ఈ గంట చేసాము, ఇంకో గంట ఇంట్లో పని చేసాం, మళ్ళీ ఇంకో గంట ధ్యానంలో కూర్చున్నాం. ఆ గంట ధ్యానానికి ఈ గంట ధ్యానానికి తేడా కనపడుతుంది గమనిస్తే. ప్రతి ఒక్క ధ్యానానికి ఎదుగుతుంది ఆత్మస్థితిలో, శరీర స్థితిలో అయితే కాదు. ఆయన తీరుస్తాడు మన కష్టాలు, నష్టాలు, దుఃఖం ఏది మన దగ్గరకు రానీడు అన్న అజ్ఞానంతో నేనున్నా అంతకుముందు. నిజమేనా మాట? దేవుడు తీరుస్తాడు మన బాధలు కష్టాలు తీరుస్తాడు. ఇది కూడా చెప్పరా? చెప్పకపోతే దాచుకోండి.
మనశ్శాంతి కోసం వెళ్ళి ఎదుర్కొని రావటమే.
ఏమ్మా
మనశ్శాంతి కోసం వెళ్ళి తీరుస్తాడా? మనం చేసుకుంటేనే కదా తీర్చేది.
ఏం చేసుకుంటే
కష్టపడి చేసుకుంటేనే కదా తీర్చేది.
ఏంటది?
ఏ అవసరాలైనా తీర్చడానికి ఏదైనా మనం ఏదో సిద్ధపడితేనే కదా తీర్చేది దేవుడు.
దేవుడు తీర్చే. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికి బాధలు, కష్టాలు, దుఃఖం ఏమి లేవా?
అన్నీ దేవుడి మీదే ఉన్నాయి. మనం చేసే కృషి మనం చెయ్యాలి కదా మేడం గారు.
నేను అడిగింది ఏంటంటే, దేవుడు మన బాధలు తీసి పక్కన పెడతాడా? అది నేను అడుగుతుంది. మన కష్టం ఉంది, ఒక కష్టం ఉంది మనకి, ఆ కష్టాన్ని తీసి పక్కన పెడతాడా? మన బాధ ఒకటి ఉంది, ఆ బాధను తీసి పక్కన పెడతాడా? రానీకోకుండా చేస్తాడా? పూజలు చేస్తాను చేస్తున్నాం కదా, దేవుడు ఆ పని చేస్తాడా?
మేడం మేడం నేను చెప్తున్నా వినండి. దేవుడు చేస్తాడనే నమ్మకంతో అందరూ వెళ్ళి పూజలు చేస్తున్నారు. అందరూ కాదు, నా వరకు నేను కూడా దేవుడు కష్టం తీరుస్తాడనే వెళ్తున్నా.
చేస్తున్నారు మేడం.
ఇప్పుడు దేవుడినే స్మరిస్తున్నారు మీరైనా మేమైనా, ఇప్పుడు మీరు చెప్పేదైనా కదా. ధ్యానం చేస్తే కూడా ఆరోగ్యాలు బాగుంటాయి అది అన్నారు. మెడిసిన్ వేసుకోకుండా ఆరోగ్యం బాగుంటుందా ఇక్కడ ధ్యానం చేస్తే?
నేను అడిగింది నేను అడిగింది ఏంటంటే మేడం, మనకి బాధలు, కష్టాలు, దుఃఖం అవన్నీ ఉన్నాయా లేవ్వా?
నేను ఆ మాట కోసం నేను వస్తున్నా ఇప్పుడు. అందరికీ
పూజలు చేస్తున్నప్పుడు ఉన్నాయా లేవా? అది నేను అడిగింది.
అంద పూజలు చేస్తారు.
దాని వరకే సమాధానం, ఇంకో మనకొద్దు.
అందరికి ఉండయి ఉండయి కానీ దేవుణ్ణి వేడుకు.